ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో తలసరి ఆదాయం రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో ఏ జిల్లాలో ఎంత తలసరి ఆదాయం ఉంది అనే దాని మీద ఒక రిపోర్ట్ అయితే తెప్పించుకున్నారు బాబు గారు. అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు మొత్తం త్రీ ఇయర్స్కి సంబంధించి ఆర్థిక సంవత్సరాల తలసరి ఆదాయ వివరాలతో పాటు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం లక్ష్యాలను కూడా వెల్లడించారు. ఈ సందర్భంగా తలసరి ఆదాయంలో ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయలతో శ్రీకాకుళం జిల్లాలో లాస్ట్ శ్రీకాకుళం జిల్లా లాస్ట్ ప్లేస్లో ఉందట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాలతో పోలిస్తే అభివృద్ధి అయితే కనిపి కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మాత్రం చివరి ప్లేస్లో నిలిచింది. అలాగే ఏపీ ఆర్థిక రాజధానిగా చెప్పే విశాఖపట్నం మాత్రం ఈ జాబితాలో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇందులో భాగంగానే ఇరవై రెండు ఇరవై మూడు అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాల్లో విశాఖలో తలసరి ఆదాయాలు వరుసగా నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది, అలాగే నాలుగు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది, అలాగే ఐదు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడుగా ఉంది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఏపీ తలసరి ఆదాయంలో విశాఖ జిల్లా ఫస్ట్ ప్లేస్లో ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక ఆర్థిక రాజధాని ఏది అంటే ఖచ్చితంగా విశాఖ అని చెప్పుకోవాలి. ఇప్పుడు దేశంలో ఆర్థిక రాజధానిగా ముంబైకి ఎలా గుర్తింపు ఉందో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖకి గుర్తింపు ఉంది. అలాగే మిగిలిన జిల్లాల్లో కూడా తలసరి ఆదాయంలో తమ తమ స్థానాలను అయితే సంపాదించుకున్నాయి. కానీ ఫస్ట్ జిల్లా కూడా ఉత్తరాంధ్రలోనే ఉంది, లాస్ట్ జిల్లా కూడా ఉత్తరాంధ్రలో ఉంది. అంటే విశాఖ జిల్లా ఫస్ట్ ప్లేస్లో ఉంటే తలసరి ఆదాయంలో లాస్ట్ ప్లేస్లో శ్రీకాకుళం జిల్లా ఉంది.